సేమియాతో సన్న కారపూస చక్రాలు అచ్చం శనగపిండితో చేసిన చక్రాల్లాగానే ఉంటాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. శనగపిండి ఈ రోజుల్లో అందరికీ పడట్లేదు కదండి, చాలామంది గ్యాస్ అంటున్నారు. అలాంటి వాళ్ళు నిరభ్యంతరంగా చక్కగా ఈ సేమియా చక్రాలు చేసుకొని తినచ్చు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, ఇష్టంగా తింటారండి. అచ్చం శనగపిండితో చేసిన చక్రాల్లాగానే ఉంటాయి ఈ సేమియా చక్రాలు. చూడండి, చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఈ సేమియా చక్రాలు ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel.
మొదటిగా స్టవ్ వెలిగించుకొని స్టీల్ గిన్నె పెట్టుకొని నేను చూపిస్తున్న కప్పుతో నాలుగు కప్పుల వాటర్ పోయండి. వాటర్లో టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేయండి, అలాగే కొద్దిగా ఆయిల్ వేయండి. నాలుగు కప్పుల వాటర్ ఎందుకంటే సేమియా అతుక్కోకుండా ఉండాలంటే ఎక్కువ వాటర్ ఉండాలి. కొంచెం వాటర్ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ వాటర్లో ఉడకబెట్టుకోవాలి. అడుగంటకుండా కలపండి. సేమియా మరీ శుద్ధలాగా కాకుండా కొంచెం నొక్కగానే మెత్తగా అవగానే జల్లెడ దాంట్లో పోసి వడగట్టుకోండి. ఆ వడగట్టిన సేమియాలో కూలింగ్ వాటర్ పోయండి. కూలింగ్ వాటర్ పోయడం ద్వారా సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. చూసారా, నీళ్లు జారిపోగానే చూడండి సేమియా ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేయించడానికి సరిపడా ఆయిల్ పోసుకోండి. కళాయి కొంచెం లోతుగా ఉన్నది పెట్టుకోండి. మీరు ఒక కప్పు సేమియా తీసుకున్నారు కదా, వన్ బై త్రీ కప్పు బియ్యపిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్, పావు కప్పు మైదా, న్యాచురల్ కలర్ కోసం పసుపు, వాము, కొంచెం జీలకర్ర, సరిపడా కారం, సరిపడా ఉప్పు. ఇదంతా పిండిలో కలిసేటట్టు శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ జారిపోయినాయి కదా, ఆ సేమియాని కొంచెం కొంచెంగా ఆ పొడిలో వేసి కలపాలి. మొత్తం ఒకేసారి సేమియా అంతా వేయకూడదు, శుద్ధ శుద్ధ అయిపోతుంది. కొంచెం కొంచెంగా వేసి గట్టిగా పిసక్కుండా పై పైన ఆ పొడి అంతా వాటికి పట్టేటట్టు కలుపుకోవాలి. అలా సేమియా మొత్తాన్ని కలుపుకోవాలి. చూడండి, నేను చెప్పిన కొలతల ప్రకారం వేసినట్లయితే మీకు సేమియా చక్కగా ఇలా పిండి అంతా పడుతుంది. ఇంకా ఏమీ అడుగున పిండి మిగలదు, చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు నూనె కాగిందా లేదా చూడటానికి కొంచెం వేయండి. పైకొస్తే నూనె కాగిందని అర్థం. ఇప్పుడు కాగిన నూనెలో కొంచెం కొంచెంగా సేమియా వేయండి. సెగ కొడుతుంది కాగిన నూనె కాబట్టి ఎక్కువ ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లోనే వేయండి. కొంచెం కొంచెంగా ఆ సేమ్యాని పొడి పొడిగా జారవిడవండి, సుద్దలు సుద్దలుగా వేయకూడదు. అవి గోల్డ్ కలర్ రాగానే పక్కన ఒక బేషన్ పెట్టుకొని ఆ బేషన్లో వాటిని వేయండి. అలాగే రెండోసారి వేయాలి అన్నప్పుడు నూనె బాగా కాగిన తర్వాతే వేయాలి. మీరు తీస్తున్నప్పుడు ఆ గెరటితో తీసిన తర్వాత అడుగున చిన్న చిన్న పలుకులు ఉంటాయి, అవి ఆ గెరటితో రావు కాబట్టి టీ వడగట్టుకునే స్టీల్ జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడతో ఆ చిన్న చిన్న పలుకుల్ని నీట్గా తీసేయచ్చు. ఇలా ఆ పిండి కలుపుకున్న సేమియా అంతటిని వేయించుకొని ఆ బేషన్లోకి పెట్టుకోండి. అచ్చం శనగపిండితో చేసిన చక్రాల్లాగానే ఉంటాయి. శనగపిండి చాలామందికి పడదు, గ్యాసు అంటున్నారు కదండి. ఇలా సేమియాతో సన్న కారపూస చక్రాలు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఏ గ్యాసు ఉండదు. సేమియాతో చేశారు అని మీరు చెప్తేనే తెలుస్తుందండి, లేకపోతే శనగపిండితో చేసిన చక్రాల్లాగానే అచ్చం అలాగే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటన్నిటిని చూడండి, వేయించుకున్న తర్వాత చూసారా ఎలా వచ్చినాయో. ఇప్పుడు అదే నూనెలో కొంచెం శనగగుండ్లు దోరగా వేయించుకోండి. దోరగా వేగిన తర్వాత ఆ శనగగుండ్లను తీసి ఆ కారపూసలో వేయండి. అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేయించుకోండి. జీడిపప్పు వెంటనే మాడిపోతాయి, నూనె బాగా కాగి ఉంటుంది కదా, కాబట్టి చూసుకోండి జాగ్రత్తగా. దోరగా రాగానే వాటిని కూడా కారపూసలో వేయండి. అలాగే కావలసిన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ ఎక్కువ తిననండి, అన్నిట్లో వేసుకోను, కొన్నిట్లో మాత్రమే వేస్తాను. కావాల్సిన వాళ్ళు చితక్కొట్టి ఆ నూనెలో వేయించి వేసుకోండి. ఇది పుట్నాల పప్పు. కావాల్సిన వాళ్ళు పుట్నాల పప్పు కూడా వేయించి వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేసుకోండి. అవి దోరగా వేగిన తర్వాత అలా జల్లెడతో తీసి దాంట్లో కలుపుకోండి. ఆ తర్వాత కరివేపాకు రెబ్బల్ని దూసి ఆ కరివేపాకుని కూడా చిటపటలాడించి వెంటనే తీసేయండి, మరీ మాడిపోయేలాగా ఉంచొద్దు. దాన్ని కూడా దాంట్లో కలుపుకోండి. చూసారా, ఇప్పుడు శనగగుండ్లు, జీడిపప్పు, పుట్నాల పప్పు, కరివేపాకు అన్నీ వేసాం కదండి. ఈ వేసిన తర్వాత స్టవ్ని కట్టేసి ఇప్పుడు వీటన్నిటికీ సరిపడా కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేసుకోండి. ఇప్పుడు కింద నుంచి పైకి కలిసేలాగా కలుపుకోండి, చక్కగా కలుపుకోండి. ఎవ్వరూ చెప్పలేరండి ఇది సేమియా చక్రాలని, అచ్చం శనగపిండితో చేసిన సన్న కారపూస చక్రాలే. స్టీల్ డబ్బాలో పెట్టుకొని చల్లారిపోయిన తర్వాత స్టోర్ చేసుకోండి. స్టీల్ డబ్బాలో పెట్టుకోండి, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.